Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదవచనము. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. మన అవసరములలో మనుషుల సహాయం కొరకు మనం నమ్ముకున్నప్పుడు వారు మనకు ఏ విధంగా సహాయపడకపోవచ్చు. రాజుల వైపు అనగా అధికారం బట్టి మనం వారి నుంచి మేలు లేదా సహాయం పొందవచ్చని ఆశ్రయిస్తామో వారి నుంచి ఏ మేలు మనకు దొరకదు. అయితే దేవుని వైపు మనం చూచి ఆయనను ఆశ్రయించినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ దేవుడు మనకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. అరణ్యంలో త్రోవ కలుగజేయగలడు, ఎడారిలో నదులు పారచేయ శక్తిగల దేవుడు గనుక మన ఆశ, మన నిరీక్షణ, మన నమ్మకం మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఉంచుకోవాలి. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆమెన్.